Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు ఫాల్గుణ మాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి కొన్ని కథలను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం.
పూర్వం రావణాసురుడి తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము కూడా మట్టితో చేసినటువంటి శివలింగాన్ని పూజిస్తూ ఉండేది. అయితే బలగర్వితుడైనటువంటి రావణుడు అది చూసి శంకరుడితో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలి అని అనుకుంటాడు. ఇక అలా అనుకున్నదే తడవుగా అతను కైలాసానికి వెళ్ళి తన యొక్క శక్తినంతా కూడా ప్రయోగించి ఆ యొక్క కైలాస పర్వతాన్ని నెత్తికెత్తుకుంటాడు. అప్పుడు భూమి మొత్తం కంపించిపోతుంది. లోకాలన్నీ కూడా అకాల ప్రళయంలో నశిస్తాయని చెప్పి భావించి అలాంటి ఆపదను నివారించమంటూ పార్వతీదేవి పరమేశ్వరుడిని ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు రావణాసురుణ్ణి కైలాస పర్వతం కింద అణిగిపోయే విధంగా తొక్కుతాడు. అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తాడు. కరుణాసముద్రుడైనటువంటి ఆ కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి పైకి లేవనెత్తుతాడు. అప్పుడు రావణుడు రాగాయుక్తంగా సుస్వరంగా మధురగానం చేస్తాడు. మనోహరమైనటువంటి అతని గానానికి ప్రీతి చెందినటువంటి ఆ పరమేశ్వరుడు అతనిని ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసరాజు, దేవా పరమేశ్వర, బంగారంతో చేయబడినటువంటి నా లంకాపురం వంటిది ఇంకెవ్వరికీ కూడా లభించేది కాదు. ఎందుకంటే సాక్ష సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి, చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ నా జ్యోతిష్కుడు, యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలు నా పరిచారకులు. అటువంటి నాకు ఎక్కడా కూడా ఏదీ దుర్లభం కాదు. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుని వెళ్దామని వచ్చాను. శంకరా, నీవు కనుక నాకు వరం ఇవ్వాలి అని అనుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుని వెళ్లే విధంగా అనుగ్రహించు స్వామి అని కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఓ రావణ, ఈ యొక్క కైలాస పర్వతంతో నువ్వు ఏం సాధిస్తావు చెప్పు. దానిని మించినటువంటి నా ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తాను. దానివలన నీవు నా అంతటి వాడివవుతావు. నీ లంకా నగరమే కైలాసం అంతటి శ్రేష్టమవుతుంది అంటూ అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తాడు. దానిని తీసుకుని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరతాడు. అయితే అదంతా చూసినటువంటి నారదుల వారు ఈ యొక్క వృత్తాంతమంతా కూడా బ్రహ్మకు, శ్రీ మహావిష్ణువుకు విన్నవిస్తాడు. ఆ ముగ్గురు కూడా పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి, ఎంత పని చేశావు స్వామి, రావణుడికి ఆత్మలింగాన్ని ఎందుకిచ్చావు? సర్వ ప్రాణకోటికి కంటకప్రాయుడు, లోక భయంకరుడు అయినటువంటి రావణుడు నీ అంతటి వాడు కావడం తగునా అంటూ వాపోతారు. అప్పుడు పరమేశ్వరుడు అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను, అతను ఇంకా లంకకు కూడా చేరి ఉండడు, ఏదైనా ఉపాయాన్ని ఆలోచించు అంటూ శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. అది విన్నటువంటి శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా సరే ఆ ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమంటూ నారదుణ్ణి, గణపతిని ప్రేరేపిస్తాడు. అప్పుడు దేవర్షి అయినటువంటి నారదుడు మనోవేగంతో రావణుడి వద్దకు వెళ్ళి, రావణ, ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు రావణుడు పరమేశ్వరుని ప్రసన్నం చేసుకొని ఆత్మలింగాన్ని పొంది తిరిగి లంకకు వెళ్తున్నానంటూ ఆ యొక్క ఆత్మలింగాన్ని చూపిస్తాడు. ఇక రావణుని మాటలతో ఏమార్చాలని నారదుల వారు, రావణ, పూర్వం ఒక భయంకరమైనటువంటి జంతువు అడవి దున్నల అడవి దున్నలన్నింటినీ కూడా చంపుతూ ఉండేది. అయితే త్రి త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ముల్లో నుండి తలా ఒక లింగాన్ని తీసుకున్నారు. ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైనదే కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదు అంటూ దాని యొక్క ప్రభావం గురించి ఇంకాస్త వివరించబోతాడు. అప్పుడు రావణుడు, మహర్షి, దీని ప్రభావం వినడానికి నాకు ఇప్పుడు అంత తీరిక లేదు, నేను తొందరగా వెళ్ళాలి, అడ్డు తప్పుకో అంటాడు. అప్పుడు నారదుల వారు, రావణ, సంధ్యా సమయం దాటిపోతుంది, మరి నీవెలా వెళ్తావు అని అక్కడే కూర్చుంటాడు. ఇక అంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడకు వస్తాడు. అతన్ని చూసినటువంటి రావణుడు, నీవెవరువు, ఎవరు పిల్లవాడువు, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి, నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి, నన్ను ముందుకు పోనివ్వు, ఎందుకు ఆపావు, నిన్ను చూస్తుంటేనే నాకు చాలా భయంగా ఉంది బాబోయ్ అంటాడు. అప్పుడు రావణుడు, ఓ బ్రహ్మచారి, నేను సంధ్యవార్చుకుని వచ్చే వరకు ఇదిగో ఈ శివలింగాన్ని కనుక కాసేపు పట్టుకుంటే, నువ్వు కనుక నాకు ఈ సహాయం కనుక చేస్తే నీకు సువర్ణమయమైనటువంటి నా లంకాపట్నాన్ని చూపిస్తాను, నీకిష్టమైతే అక్కడే హాయిగా ఉండవచ్చు అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి, అమ్మో, ఇంత బరువైనటువంటి శివలింగాన్ని నేను ఎంతసేపని మోయగలను, అయినా రాక్షస నివాసం చేత భయంకరమైనటువంటి ఆ లంకాపురికి నేను రాను బాబోయ్ అంటాడు. అప్పుడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్నటువంటి సముద్రం వద్దకు బయలుదేరతాడు. ఇక ఆ బ్రహ్మచారి, రావణ, దీనిని కనుక నేను మోయలేనప్పుడు ఎలుగెత్తి మరీ మూడుసార్లు పిలుస్తాను, అప్పుడు నీవు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తాను, సరేనా అంటాడు. ఇక రావణుడు పక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతన్ని మూడుసార్లు వెంట వెంటనే పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా చూస్తూ ఉండగా శ్రీహరిని ధ్యానించి ఆ యొక్క లింగాన్ని భూస్థాపితం చేస్తాడు. ఆ తరువాత రావణుడు మరలా తిరిగి వచ్చి పట్టరానంత కోపంతో ఆ లింగాన్ని పెకలించాలని చెప్పి చూస్తాడు. భూమి మొత్తం కంపిస్తుందే కానీ ఆ లింగం కొంచెం కూడా కదలలేదు. అందుకే దానికి మహాబలేశ్వర లింగం అనేటటువంటి పేరు వచ్చింది. అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ యొక్క క్షేత్రానికి గోకర్ణం అనేటటువంటి పేరు వచ్చింది. కాబట్టి దానినే భూకైలాసం అని కూడా అంటారు. అక్కడ పరమేశ్వరుడు సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది సజ్జనులకు ఎందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు. ఆ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరకు పశుపక్షాదులు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన వారి యొక్క అభీష్టాలను పొందారు. అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం వేరొకటి లేదు. కాబట్టి గోకర్ణ క్షేత్రం యొక్క మహిమ గురించి ఇంకొన్ని వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనే పేరు కలిగినటువంటి రాజు ఉండేవాడు. అతను వేదమార్గ తత్పరుడై తన యొక్క రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను అడవికి వెళ్ళి క్రూరమైనటువంటి జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరుడైనటువంటి ఒక రాక్షసుని చూస్తాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుణ్ణి పిలిచి ఆ రాజుపై ప్రతీకారం తీర్చుకోమంటూ ఆదేశిస్తాడు. అతని సోదరుడు తన యొక్క రాక్షస మాయ చేత ఒక సామాన్యమైనటువంటి మానవ రూపంలో ఆ రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయడం మొదలు పెడతాడు. ఒకనాడు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికై వశిష్ఠాది మహర్షులందరినీ కూడా భోక్తలుగా ఆహ్వానిస్తాడు. అయితే ఆనాడు ఈ యొక్క కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసాన్ని కలుపుతాడు. ఇక భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకొని ఆ రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైనటువంటి నరమాంసాన్ని వడ్డించావు కాబట్టి నీవు బ్రహ్మరాక్షసుడు అవుగాక అంటూ శపిస్తాడు. ఇక ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు ఆ రాజు కోపించి ఆయనకు తిరిగి మరలా ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయినటువంటి అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించడం మహాపాపమంటూ హెచ్చరించి ఆ యొక్క శాపజలాన్ని తన పాదాలపైనే పోసుకో అంటూ ప్రార్థిస్తుంది. ఇక రాజు తన యొక్క కోపాన్ని నిగ్రహించుకొని శాపకల్మషమైనటువంటి ఆ యొక్క తన చేతిలో ఉన్నటువంటి జలాన్ని తన పాదాలపై పోసుకొని వశిష్ఠుని యొక్క శాపం వలన బ్రహ్మరాక్షసుడై ఇప్పుడు చెప్పిన విధంగా కల్మషపాదుడనేటటువంటి పేరును పొందాడు. అప్పుడు శాప విముక్తికై ఆ మహారాణి వశిష్ఠుణ్ణి ప్రార్థించగా ఆమె పైన జాలి చెందినటువంటి ఆ మహర్షి, అమ్మా, నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుందంటూ ఆశీర్వదించి తను తిరిగి అతని యొక్క ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి కల్మషపాదుడుగా మారినటువంటి ఆ రాజు ఘోరమైనటువంటి అరణ్యంలో నివసిస్తూ అక్కడ క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటూ ఉండేవాడు. అతని బ్రహ్మరాక్షస రూపం ఛాయలా అతన్ని ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉండేది. ఆ విధంగా ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపి తింటాడు. అందుకు ఆ బ్రాహ్మణుని యొక్క భార్య శోకంతో, నీకు వశిష్ఠుని యొక్క శాపం తీరి నీ పూర్వరూపాన్ని నువ్వు పొందిన తర్వాత నీవు నీ యొక్క భార్యను కలుసుకున్న తర్వాత కూడా నన్ను నా భర్తను ఏ విధంగా అయితే ఎడబాటు చేశావో ఆ పాపానికి భార్య సంగమం చేస్తే నువ్వు నశించిపోతావంటూ శపిస్తుంది. అలా కొంతకాలానికి వశిష్ఠుని యొక్క శాపం నుండి విముక్తుడైనటువంటి ఆ రాజు తన నగరంలోకి ప్రవేశిస్తాడు. అతని రాక కోసం భార్య ఎంతో ఆతృతతో ఎదురుచూస్తూ ఉంటుంది. ఆమెను చూస్తూనే ఆ రాజు కన్నీటితో తనకు మరలా కొత్తగా సంక్రమించినటువంటి బ్రాహ్మణ పత్ని యొక్క శాపం గురించి వివరిస్తాడు. ఇక భార్యాభర్తలిద్దరూ కూడా ఖిన్నులై ఆ యొక్క శాప విముక్తి కోసమై తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని సందర్శించి వారి యొక్క విషాదగాథంతా కూడా ఆ యొక్క మహర్షికి వినవించుకుంటారు.
అదంతా విన్నటువంటి గౌతమ మహర్షి జాలి చెంది, రాజా భయపడవద్దు, పాపాలన్నింటినీ కూడా పారద్రోలి అభీష్టాలనిచ్చేటటువంటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్యా పాతకం నిన్నేమీ చేయలేదు. కాబట్టి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా పుణ్యతీర్థమే. అక్కడ శిలలన్నీ కూడా శివలింగాలే. ఆ యొక్క పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిదంటూ ఏదీ లేకుండా లేదు. ఆ క్షేత్ర మహత్యాన్ని తెలియజేసేటటువంటి ఒక విషయం నేను అక్కడ చూసింది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. ఆ క్షేత్రంలో మరణించినటువంటి ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుని వెళ్ళడానికై సాక్షాత్తు శివకింకరులే అక్కడికి వచ్చారు. అయితే వారిని అడగ్గా వారు ఈ విధంగా చెప్పారు. ఓ మహర్షి, పూర్వం ఈమె సౌదామిని అనేటటువంటి అందమైనటువంటి ఒక బ్రాహ్మణ కన్య. ఆమెకు యుక్త వయస్సు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణుడితో ఇష్టం లేనటువంటి వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలగకముందే ఆ యొక్క బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె ఇక కామవశం చేత ఒక కోమిటివాడిని ఉంచుకుంది. జారత్వం ఎప్పటికీ కూడా ఎక్కువగా దాగదు కదా. త్వరలోనే ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అప్పటి నుండి ఆమె ఇంకా నిర్భయంగా ఆ యొక్క వైశ్యుడితో జీవించడం ప్రారంభించింది. అతని యొక్క దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది. ఒకనాడు ఆమె కళ్ళు తాగినటువంటి మైకంలో ఆవు దూడను ఒకదానిని మేక అని చెప్పి అనుకుని చంపి దాని తలను మరునాటుకని చెప్పి దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవు దూడ శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుకుంటూ, అయ్యయ్యో ఆవు దూడను పులి తినిపోయిందే అంటూ వలవలా ఏడుస్తుంది. ఆ విధంగా ఆమె ఎన్నో పాపాలను అనేకం చేసి నరకంలో శిక్షలను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. అయితే ఈ జన్మలో ఆమె పుట్టుగుడ్డి కుష్ఠరోగి అయి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషింపబడింది. వారు మరణించిన తర్వాత దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒకనాడు అందరినీ కూడా శివరాత్రి నాడు భిక్ష కోసం యాచిస్తూ ఉంది. ఆనాడు అన్నం ఎవరూ కూడా వండుకోరు కాబట్టి ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు. అయితే అవి తినడానికి పనికిరావని చెప్పి భావించి ఆమె వాటన్నిటినీ కూడా జారవిడిచింది. ఆ బిల్వమంతా ఆమె చేతిలో నుండి ఒక లింగం మీద పడింది. అదే ఆమె చేసినటువంటి శివపూజ. ఆ రోజంతా కూడా తిండి లభించినటువంటి కారణంగా ఆమె ఆ రాత్రంతా కూడా కనీసం నిద్ర కూడా పోలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసం జాగరణ కూడా చేసినట్లుగా అయింది. ఇక ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తనం కూడా వింది. తెలియక చేసినటువంటి ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలైంది. ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకున్నామని చెప్పి మమ్మల్ని పరమేశ్వరుడు పంపించాడు అని చెప్పి చెబుతారు. అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకుని వెళ్ళారు. కాబట్టి అబుద్ధిపూర్వకంగా చేసినటువంటి ఆమె వ్రతానికే మరి అంతటి ఫలితం ఉంటే మీరు బుద్ధిపూర్వకంగా చేసేటటువంటి వ్రతం దాని యొక్క ఫలితం చెప్పతర్మా? కాబట్టి ఓ రాజా, నీవు ఇప్పటికిప్పుడే గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు. బ్రాహ్మణి శాపం నుండి తప్పకుండా విము విముక్తుడవుతావంటూ గౌతమ మహర్షి ఆ ఆ యొక్క క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఈ విధంగా వివరిస్తాడు. గోకర్ణమంతటి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ కూడా చంద్రుడు నక్షత్రాల వంటివనుకుంటే గోకర్ణం పాపమనేటటువంటి కారు చీకట్లను నశింపచేసేటటువంటి సూర్యుడు వంటిది. ఆ క్షేత్ర దర్శనం స్మరణ వలన కూడా సర్వ పాపాలు నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలందరూ కూడా తపస్సు చేసి శివానుగ్రహం వలన వారి వారి అభీష్టాలను పొందారు. అక్కడ మహాబలేశ్వరుడికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసువులు తూర్పు ద్వారంలోనూ, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలోనూ, అలాగే వరుణుడు మొదలైనటువంటి దేవతలు పడమటి ద్వారంలోనూ, కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాతృకలు ఉత్తర ద్వారంలోనూ, విశ్వావసువు, చిత్రరథుడు ఇలా మొదలైనటువంటి గంధర్వులు ప్రతినిత్యము కూడా అక్కడ స్వామివారిని ఉపాసిస్తూ ఉంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు ఇలా మొదలైనటువంటి మునీశ్వరులు, కృతయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడితో సహా మొదలైనటువంటి మహర్షులు, సనక సనందనాది బ్రహ్మమానస పుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము కూడా ఆ యొక్క గోకర్ణేశ్వరుణ్ణి ఉపాసిస్తూ ఉంటారు. రావణుడితో మొదలు ఎంతోమంది రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి పరమేశ్వరుని నుండి ఎన్నో వరాలను పొందారు. కాబట్టి ఆ క్షేత్రంలో చేసినటువంటి తపస్సు, ఆధ్యాత్మిక సాధన, పూజ లక్ష రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి గౌతముడు తెలియజేస్తాడు. అప్పుడు ఆ రాజు భార్యా సమేతంగా గోకర్ణానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడవుతాడు. కాబట్టి ఎందరో సజ్జనులకు ఆశ్రయమైనటువంటి ఆ గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైంది. అందుకే గణపతే అక్కడ శివలింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధు జీవనుడైనటువంటి స్వామివారైనటువంటి దత్తాత్రేయ స్వామివారు కూడా శ్రీపాద స్వామివారిగా ఆ యొక్క క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలు ఉన్నారు. ఆ యొక్క క్షేత్ర మహత్యాన్ని తిరిగి మరలా అందరికీ తెలియజేశారు. అలాగే గోకర్ణం అనేటటువంటి పేరును మనసులో తలిచినా లేదంటే చెప్పుకున్నా చాలు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడమే కాకుండా మనకున్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయట. మరి అంతటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యం గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే ధరించేటటువంటి భస్మం యొక్క మహత్యం గురించి తెలియజేసేటటువంటి ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు అలాగే పింగళ అనేటటువంటి వేశ్యకు వసుడై స్వధర్మాన్ని విడిచిపెడతాడు. అతను గృహస్థు అయ్యుండి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆ యొక్క వేశ్య ఇంటి వద్దనే తాగిపడి ఉండేవాడు. ఒకనాడు సంధ్యవేళ ఒక యోగి పుంగవుడు అటుగా వెళుతూ ఉంటే చూసి ఆ యొక్క బ్రాహ్మణుడు వేశ్య ఆయనకు భక్తితో నమస్కరించి ఇంట్లోకి తీసుకుని వెళ్ళి ఆయన్ను పూజిస్తారు. తర్వాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా కూడా పాదసేవ చేస్తూ ఆయన్ను నిద్రపుచ్చుతారు. మరుసటి ఉదయమే ఆ యోగి పుంగవుడు వారిని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అలాంటి సాధుసేవ వలన ఆ బ్రాహ్మణుడికి సద్బుద్ధి అంకురించి త్వరలోనే పరివర్తన చెంది కొంతకాలానికి చనిపోతాడు. మరు జన్మలో అతను దశార్ణ దేశంలో వజ్రబాహు అనేటటువంటి రాజు యొక్క పట్టపురాణి అయినటువంటి సుమతీదేవి గర్భంలో పుడతాడు. ఆమెకు మగబిడ్డ జన్మిస్తాడేమోనన్నటువంటి అసూయతో ఆ రాజుగారి రెండో భార్య ఆమెకు విషం పెడుతుంది. కానీ అందువలన పట్టమహిషి స్పృహ లేకుండా పడిందే కానీ ఆ గర్భంలో ఉన్నటువంటి పిండానికి ప్రాణాపాయం అయితే ఏమాత్రం కలగలేదు. అయితే ఆమెకు పుట్టినటువంటి బిడ్డకు శరీరం అంతా కూడా పుండులేస్తాయి. రాజు ఎంతో బాధపడుతూ ఎన్నో చికిత్సలు చేయించినప్పటికీ ఆ తల్లి బిడ్డలకు ఒళ్ళంతా పురుగులు పడి చీము కారుతూ ఎంతో దుర్వాసనగా ఉండేది. పూర్వజన్మలో వారు చేసినటువంటి పాపాలే అందుకు కారణమని వారిని చూడటం కూడా పాపమే అని చెప్పి భావించి ఆ రాజు వాళ్ళను భయంకరమైనటువంటి ఒక అడవిలో విడిచిపెట్టేస్తాడు. అందుకు ఆ రాజుగారి రెండో భార్య ఎంతో సంతోషిస్తుంది. ఎన్నడూ కూడా కాలైనా కూడా కింద పెట్టినటువంటి మహారాణి అడవిలో ఆకలితో మాడిపోతుంది. అయినప్పటికీ ఆమె ఆ బిడ్డను చంకన పెట్టుకుని క్రూర జంతువుల యొక్క గర్జనల మధ్య ముళ్ళల్లో పడుతూ లేస్తూ తిరుగుతూ ఉండగా ఒకచోట కొందరు పశువుల కాపరులు కనిపిస్తే వారిని తాగడానికి మంచినీళ్ళు అడుగుతుంది. అప్పుడు వాళ్ళు చెరువుకు వెళ్ళేటటువంటి దారి చూపిస్తారు. అందులో నీరు తాగి అక్కడకు నీళ్లకు వచ్చినటువంటి స్త్రీలను ఆమె, అమ్మా, ఈ రాజ్యంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, మీ రాజు ఎవరు అని విచారిస్తుంది. ఆ ప్రాంతపు రాజు పద్మాకరుడు అనేటటువంటి వైశ్యుడు ఎంతో ధర్మాత్ముడు అని చెప్పి తెలిసి అతన్ని శరణు పొందుతుంది. ఇక ఆ రాజు ఆమె వృత్తాంతం తెలుసుకుని జాలి చెంది ఆమెకు ఆశ్రయమిస్తాడు. అయితే అతను కూడా ఆమె కొడుక్కు ఎన్నో చికిత్సలు చేయించినప్పటికీ అవన్నీ కూడా నిష్ఫలమై అతను చనిపోతాడు. ఆ తల్లి గర్భశోకంతో హృదయ విదారకంగా శోకిస్తూ ఉంది. అదృష్టవశాత్తు సరిగ్గా ఆ సమయానికి ఒక ఋషి అక్కడకు వస్తాడు. ఇక ఆయన ఆ తల్లి శోకం విని, తల్లి, నీవు అనవసరంగా దుఃఖిస్తున్నావు. పుట్టినవాడు ఎవడు, చనిపోయిన వాడెవడు? అతను ఎప్పుడైనా కంటికి కనపడ్డాడా? అతను ఈ శరీరమే అనుకుంటున్నావా? జీవుడు కర్మవశాన పంచభూతాలతో చేయబడినటువంటి దేహాన్ని పొందినా ఆ కర్మ తీరిపోగానే ఆ దేహం చనిపోతుంది. కానీ అతను ఆత్మస్వరూపం కాబట్టి అతనికి నాశనం ఉండదు. ఇక శోకం ఎందుకమ్మా, నీవు బాధపడనవసరం లేదు. అయితే నీవు అతను చేసినటువంటి కర్మలను అనుసరించి సుఖదుఖాలతో కూడినటువంటి జన్మ పరంపర కలుగుతుందే తప్ప నువ్వు బాధపడాలనేది నా ఉద్దేశం కాదు. అందుకే ఈ విధమైనటువంటి మాటలను చెబుతున్నాను. అయితే నీకు ఒక మాట చెబుతాను విను. ఎవరైతే అంటే కర్మలను అనుసరించి సుఖదుఖాలతో కూడినటువంటి జన్మ పరంపర ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది కాబట్టి అలా జన్మించిన వారందరూ ఎప్పటికైనా మరణించవలసిందే. కాబట్టి వివేకవంతులు జన్మించిన వారి గురించి సంతోషం కానీ చనిపోయిన వారి గురించి దుఃఖం కానీ పొందరు. అంతకంటే భగవన్నామస్మరణతో ఇహపరాలను సాధించుకోవచ్చు కదా. అలా కాక జీవులకు ఉన్నటువంటి అనుబంధం వాస్తవమైతే వెనుకటి జన్మలో నీవు ఇతనికి ఏమవుతావో చెప్పగలవా? ఇప్పటికైనా నా మాట విని ఏడవకు తల్లి అంటూ ఆమెను ఓదారుస్తాడు. అప్పుడు ఆమె, ఓ మహాత్మా, నేను ఒక మహారాజుకు రానయ్యాక చివరకు నాకు ఈ గతి పట్టింది. అడవుల పాలైనా నా వాళ్ళందరికీ దూరమైనా బిడ్డను విడిచిపెట్టలేక భూమిపై జీవిస్తూ ఉన్నాను. అటువంటప్పుడు వీడే చనిపోతే ఇక నేనేం కావాలి స్వామి? కరుణార్థ హృదయులు, మీరు చెప్పినటువంటి తత్వం అంతా కూడా నిజమే. అయితే అజ్ఞానినైనటువంటి నాకు ఎలా తెలుస్తుందో చెప్పండి. ఈ కష్ట సమయంలో నాకు పరమేశ్వరుడి వలె మీరు నాకు లభించారు. దేని వలన నా ఈ దుఃఖం నశిస్తుందో చెప్పండి, నన్ను అనుగ్రహించండి అంటూ బాధపడుతూ ఆ యొక్క ఋషి పాదాల మీద పడుతుంది. అప్పుడు ఆ యోగి కరుణార్థ హృదయుడై ఆ పిల్లవాడు పూర్వజన్మలో తమ యొక్క సేవకుడు అని చెప్పి ఆ ఋషి తెలుసుకొని కొంచెం భస్మాన్ని మంత్రించి ఆ యొక్క శవం మీద చల్లుతాడు. వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చుంటాడు. అతను ఎలాంటి వ్యాధి లేకుండా స్వచ్ఛమైనటువంటి శరీరంతో ఉంటాడు. ఆ యోగి యొక్క కృపాదృష్టి వలన ఆ తల్లికి కూడా జబ్బు మాయమైపోతుంది. ఆ తల్లి సంతోషంతో నమస్కరించగానే ఆ యోగి ఆమెకు కొంచెం భస్మం ఇచ్చి, అమ్మా, నీవు నీ
నీ కుమారుడు ఈ భస్మాన్ని ఎప్పుడూ కూడా ధరిస్తూ ఉండండి అని చెబుతారు. ఆమె ఎంతో సంతోషం.
ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి ఈ శివదేవుడు వెళుతూ ఉండేవాడు. ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి కొంచెడు పాలను ఆలయానికి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. పరమేశ్వరుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామివారికి నమస్కరించి ఆ తరువాత పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. ఈ విధంగా పరమనిష్టతో ప్రతిదినమూ కూడా కుంచెడు పాలను పరమేశ్వరుడికి ఆరగింపు చేసేవాడు. స్వామిని అర్చిస్తూ ఉండేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి పని పడుతుంది. దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివపూజ, పరమేశ్వరుడికి పాలను నివేదించేటటువంటి పని ఏ విధంగా చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి తన కూతుర్ను దగ్గరకు పిలుస్తాడు. పాపా, మేము కాస్త వేరే పని మీద పొరుగురికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఉందమ్మా. అదేమిటంటే మనం రోజూ కూడా శివాలయంలో శివునికి పాలను ఆరగింపు చేస్తాం కదా, ఆ పని నువ్వే చెయ్యాలి అని జాగ్రత్తగా కాచి చల్లవడిచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను కొంచెం కొలిచి పాత్రలో పోసుకొని నీవు గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామివారికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసగతులతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి నేను చెప్పినటువంటి పనిని జాగ్రత్తగా చెయ్యమ్మా, మర్చిపోకదు, మా బంగారం కదూ అంటూ గడ్డం పట్టుకుని బ్రతిమలాడి మరీ చదువుతాడు.
అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. పాప కూడా సరేనంటుంది. శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవు పాలను మరగ్కాచి చల్లార్చి సరిగ్గా కొంచెం పాలు కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి శివాలయానికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్యా, ఇవిగో పాలు, నీకోసమే తీసుకొచ్చాను, ఆరగించవయ్యా అంటూ శివుడి కేసి చూసి చెబుతుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడా అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తుంది. కాసేపు అయ్యాకొచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాలవైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే కదా తెచ్చాను, తాగడానికి ఏమిటయ్యా?
అంతగా మొహమాట పడుతున్నావు ఏ? చిన్నపిల్ల తెస్తే నేనెందుకు తాగాలా అని అనుకుంటున్నావా? పోనీ ఆకలిగా లేదా? లేదంటే చద్ది పాలు అనుకుంటున్నావా? లేదంటే పాలు ఏమైనా సరిగ్గా కాయలేదనుకుంటున్నావా? లేదంటే నీకు ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. ఏమీ చెప్పకుండా అలా మౌనంగా ఉంటే ఎలాగయ్యా? నువ్వు కనుక ఈ విధంగా చేస్తే నా మనసు ఎంత నొచ్చుకుంటుంది చెప్పు. ప్రతిరోజు కూడా మా నాన్నగారు మీకోసం పాలను తీసుకుని వస్తారు కదా, మరి ప్రతిరోజు కూడా మీరు ఆ పాలను ఆరగిస్తున్నారు కదా, మరి ఈరోజు నేను తీసుకుని వస్తే ఎందుకయ్యా పాలను తాగడం లేదు? చిన్నపిల్లనని చెప్పి నా ముందేమైనా ఈ విధమైనటువంటి నాటకాలు వేస్తున్నావా? అయినా నేనేం చేశాను? ఏమైనా తప్పు చేస్తే చెప్పయ్యా. ఎందుకలా మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉన్నావు? అయినా నీకు ఈ పాప తీసుకొస్తే పాలు తాగాలి, నేనెందుకు తాగాలి అని అనుకుంటున్నావా ఏమిటి? అసలు ఎందుకలా మౌనంగా ఉంటున్నావు? నేను ఎన్ని మాటలు చెబుతున్నా కూడా ఏమీ పలకడం లేదే, ఎందుకలా చూస్తూ ఉంటున్నావు? ఇదిగో ఓ శివయ్య, కనీసం నీకు ఆకలిగా లేదా? లేదంటే నీ మనసేమైనా నొచ్చుకుందా? లేదంటే ఈ పాలేమైనా పాడైపోయాయని అనుకుంటున్నావా? పోనీ అదైనా కానీ నోరు తెరిచి చెప్పాలి కదా, నేనేమీ అనుకోను, నా ముందు ఎందుకయ్యా మొహమాటం అంటూ ఆ పాప పరమేశ్వరుని బ్రతిమాలుతుంది. నువ్వు పాలు తాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఇలా సాధిస్తున్నావు కదూ. ఇవి కాక ఇంకేమైనా కావాలా అడుగు, నీకోసం నిమిషంలో తీసుకొస్తానుగా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించవద్దయ్యా లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తానుగా, మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళమ్మ ఎలా అయితే బుజ్జగిస్తుందో అది గుర్తు చేసుకుంటూ మరీ బ్రతిమాలుతుంది, ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకుంటాడు, కానీ పలకడు. ఇంకా ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడండి, అయినా కూడా పరీక్షిస్తూనే ఉంటాడు. పాప పాపం కిందపడి మరీ అల్లరి చేస్తూ
గిలగిలా కొట్టుకుంటుంది. ఈ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడే, నాన్నగారు వస్తే నన్ను కోపగించుకుంటాడేమో, నన్ను కొడతాడేమోనని భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు వస్తే నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా నాన్న నన్ను కొడతాడు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం కనుక ఎదురైతే ఆయన చేతుల్లో నేను చావడం ఖాయం. సరేలే, అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు కదా అని చెప్పి తన తలను శివలింగానికేసి బాదుకుంటుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆ పాపను పట్టుకుని ఆపుతాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని పాలన్నీ తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని, పిలిస్తే పలుకుతాడని, పెట్టినవన్నీ తింటాడని, మన మాట వింటాడని ఇవన్నీ కూడా అనుకుంటూ ఉంటుంది ఆ పాప. ఈ విధంగా భావించి ఎంతో ఆనందిస్తుంది. ఇక పాప తండ్రికి అనుకోకుండా ఒకరోజు ప్రయాణం కాస్త నాలుగైదు రోజులు అవుతుంది. పాప రోజు కూడా తానే పాలు తీసుకురావడం, శివుడికి నివేదించడం, అది శివుడికి బాగా నచ్చుతుంది. ఇలా ప్రతిరోజు కూడా పాలు తీసుకురావడం, శివుడు తాగడం జరిగిపోతూ ఉంటాయి. ఒకనాడు ఊరెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తుంటారు. అదే సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంటుంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. అప్పుడు ఆ పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా చెబుతుంది. శివదేవుడు మాత్రం పాప మాటలు నమ్మడు. శివుడు పాలు తాగాడా? శివుడు పాలు త్రాగడం ఏమిటి? నువ్వేదో అబద్ధం చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగావు కదూ, నిజం చెప్పు. శివుడికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేసావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలన్నీ అంటాడు. పాపం ఆ పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మనటువంటి శివదేవుడు మరునాడే పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. రోజుట్లాగే ఆ పాప పాలను శివుడి ముందు ఉంచుతుంది. లింగమూర్తి, ఇవిగో నీకోసం పాలను తీసుకొచ్చాను, ఇక ఆలస్యం చేయకుండా ఆరగించవయ్యా అంటూ పిలుస్తుంది. స్వామివారు పలకడు. అప్పుడు శివదేవుడికి పట్టరానంత కోపం వస్తుంది. ఓసి, రోజూ పాలు తాగేటటువంటి ఈ శివుడు ఇవాళ తాగలేదే, చూ కనీసం నువ్వు తీసుకొచ్చినటువంటి ఈ పాలవంక చూడను కూడా లేదే, కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేయాలని చూస్తున్నావా? ఎన్ని కథలు చెప్పి ఇప్పటి వరకు మోసం చేశావే పాపిష్టిదానా, ఎంతటి శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావు కదూ, ఉండు నీ పని చెబుతా, ఎంత నాటకం ఆడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను చూడు, నీ పొట్ట ఇప్పుడే చీలుస్తా అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకు ఉరుకుతాడు ఆ తండ్రి. పాపం ఆ పాప విపరీతమైనటువంటి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎటు వెళ్లాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ ఆ యొక్క లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది.
ఇదిగో నేనున్నాను భయపడకంటూ అత్యంత దయతో ఆ యొక్క మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే, ఇటు రా అంటూ యువతలకు లాగబోతాడు. అప్పటికే ఆ పాప శివుళ్ళో ఐక్యమైపోతుంది. ఇక వెంటనే ఆ యొక్క దివ్యలింగం అలాగే ఆ పాప ఇరువురు కూడా మాయమైపోతారు. ఎంతో నిశ్చలమైనది ఆ యొక్క పాప భక్తి, అలాగే అమాయకత్వం. మరి అదే కదా పరమేశ్వరుడికి కూడా కావాల్సింది. పరమేశ్వరుడికి ఇష్టమైనవి ఏమిటంటే నిశ్చలమైనటువంటి ప్రేమ, భక్తి.
అమాయకమైనటువంటి.
అదే ఆ పరమేశ్వరుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని చెప్పి బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలోనే ఐక్యం చేసుకున్నాడు. మరి దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం ఏముంటుంది చెప్పండి? ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనేటటువంటి పేరుతో స్తుతింపబడుతుంది.